మెడికల్ విద్యార్థులపై అత్యాచారం చేసిన దుండగులను, ఉరితీయాల మెడికల్ అత్యాచారం చేసిన దుండగులను. జిందాబాద్ సిపిఐ, జిందాబాద్ సిపిఐ, జిందాబాద్ సిపిఐ.
అటు ఎదురు రానా మరి ఏడెందుకు వీళ్ళందరికీ? భారతదేశంలో ఈనాడు మహిళల పైన రోజు రోజుకు అత్యాచారాలు, హత్యలు జరుగుతూ ఉన్నాయి. దానికి పరాకాష్ఠగా మొన్న దాదాపు నాలుగు రోజుల క్రితం కలకత్తాలోని ఒక హాస్పిటల్లో మెడికల్ విద్యార్థిని తన డ్యూటీ అంటే జూనియర్ డాక్టర్ తన డ్యూటీ అయిన తర్వాత మూడు గంటలకు పడుకుని ఉండగా మూడు గంటలకు ఆమె పైన సామూహికంగా అత్యాచారానికి పాల్పడ్డారు. అత్యాచారానికి పాల్పడటమే కాకుండా ఆమెను హత్య చేశారు. సాక్ష్యాధారాలు దొరకకుండా ఆ ప్రాంతం మొత్తాన్ని కూడా ధ్వంసం చేశారు. ఇది కలకత్తాలో జరిగినటువంటి ఘటన. దానిపైన ఇవాళ దేశవ్యాప్తంగా డాక్టర్లకు రక్షణ లేదు, మహిళలకు రక్షణ లేదు. అదేవిధంగా అర్ధరాత్రి మహిళ బయటకు వచ్చే పరిస్థితి లేకపోగా రక్షణగా ఒక ప్రాంతంలో ఇంట్లో ఉన్నా కూడా ఇవాళ రక్షణ లేని పరిస్థితి వచ్చింది. దీనిపైన మన భారత కమ్యూనిస్ట్ పార్టీ మహిళా సమాఖ్యలు దేశవ్యాప్తంగా నిరసనలు తెలియజేస్తున్నాయి. అందులో భాగంగా ఇవాళ కూడా ఇక్కడ మన సంగారెడ్డిలో మెదక్, సంగారెడ్డి ఉమ్మడి జిల్లాల తరపున మహిళలు అలాగే మన పార్టీ కామ్రేడ్స్ ఈ ధర్నా కార్యక్రమాన్ని తలపెట్టడం జరిగింది. అదే పద్ధతుల్లో నిన్నగా మొన్న వంద గ్రాములు బరువు ఎక్కువ ఉందని గోల్డ్ గెలిచే అవకాశాన్ని కోల్పోయిన ఈ వినేష్ ఒలింపిక్స్ లో వినేష్ ఫోగట్ వినేష్ ఫోగట్ ఆమె కూడా బ్రిజ్భూషణ్ అనే ఎంపీ, బీజేపీ ఎంపీ మహిళల పైన అదేవిధంగా స్పోర్ట్స్ లో ఉన్న క్రీడాకారుల పైన అత్యాచారానికి పాల్పడితే అతనికి వ్యతిరేకంగా పెద్ద ఎత్తున ఉద్యమాన్ని చేసింది. ఇలా దుండగులు, అదేవిధంగా మహిళల పైన అత్యాచారాలు చేసే వాళ్ళందరికీ బీజేపీ రక్షణ ఇస్తా ఉంది. అలా అలాగే అదే పద్ధతిలో గుజరాత్ లో కూడా అనేక మంది ఒక మహిళను, ముస్లిం మహిళల్ని అత్యాచారం చేసి చంపి వేసినటువంటి పద్నాలుగు మందిని ఆ గవర్నమెంట్ ఆధ్వర్యంలో వాళ్ళ ఆదేశాలకు అనుగుణంగా కోర్టు నుంచి విడుదల చేయడం జరిగింది. పద్నాలుగు మందిని మన గుజరాత్ లో గోద్రా ఘటనలో. ఈ విధంగా దేశవ్యాప్తంగా అత్యాచారాలు చేస్తున్న వాళ్ళకి బీజేపీ అండగా ఉంది. అందువలన ఇవాళ భారత కమ్యూనిస్ట్ పార్టీగా ఈరోజు రాఖీ రక్షాబంధన్ రోజు. మహిళలకి రక్షణ ఇవ్వాలి. మహిళలు ప్రతి ఆ మగవాళ్ళని అన్నలుగా తమ్ముళ్ళుగా భావించి రక్షాబంధనం బంధనం కట్టే రోజు ఇది, రాఖీ కట్టే రోజు, రాఖీ పండుగ. అందువలన ఈ రోజు ఇవాళ అటువంటి దుర్మార్గులకు బుద్ధి రావాలనే ఉద్దేశంతో ఈ పవిత్రమైనటువంటి రోజున ఆ దుర్మార్గాలకు వ్యతిరేకంగా ఈ కార్యక్రమాన్ని మేము చేపట్టాం. ఈ కార్యక్రమాల్లో పాల్గొంటున్నటువంటి సోదరీమణులకి అలాగే సోదరులకి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ఇప్పుడు రాఖీ కట్టే కార్యక్రమం కూడా ఇక్కడ ఏర్పాటు చేస్తాం. ఓకే, మన మన अपने लोग फोटोस निकालते।
చూడు
మన మన
అదే
కొంచెం ఆ బాబుకి అర్థం అర్థం లేకుండా తీస్తాను. పేపర్లో రావాలంటే వాళ్ళే ఇట్లండి. మీరు అందరికి కట్టండి,
ఇది ఇది రెండు, ఏ బాబు ఇది అది రెండు రావాలి.
అందరికి మన వాళ్ళకి నిలబడ్డ వాళ్ళకి కట్టండి, అందరికి కట్టండి తల్లి. అశోక్
తర్వాత అందరికీ నా చాలు అందరికి, ప్రకాష్ గారికి. కానీ ఇది
తుమారా ఆటో సార్ పైసలు కూడా ఇస్తున్నాడు. అన్న చెల్లెల కన్నా డబ్బులు ఇస్తున్నాడు.
ఇది
నాన్న ఇక్కడ చూడండి, వాళ్ళకి అర్థం లేదు బిడ్డ. నాన్న వాళ్ళకి అర్థం ఉంది మీరు.
ఇది కవర్ చేయి దేవి, పైసలు లేవు పहले
పైసలు లేవు పైలేవు.
राखी बंद, राखी बन गया माँ सार का हाथ करता ही रहता वैसे।
కొండల తర్వాత మారగా తర్వాత శిక్షించాలి. కలకత్తాలో జూనియర్ డాక్టర్ పై అత్యాచారం చేసిన అత్యాచార నిందితులను వెంటనే జిందాబాద్ సిపిఐ.
కేవలం అన్న చెల్లెళ్ళకి ఇచ్చాడు.
అదే ఇది ప్రచారం.
ఏ సార్ వేరే కూడా వేరే అనుకుంటారు.
అయ్యా.
లేదు లేదు
అట్లా
నాన్న నాన్న అమ్మ అమ్మ కొంచెం జరగండి ఇక్కడ. అవునా
ఇదిగోమ్మా, తీసుకో. చలో చలో చలో.
అందరి చెల్లెళ్ళకు ఇతను హామీ ఇస్తే బాగుంటది. ఇంకొకసారి కాకుండా.
ఏం కాదు, ఇందులో ఎవరు చెప్తారు? ఇందులో తప్పేంటయా?
సోదరి సోదరి కార్యక్రమంలో
Thank you.
చలో చలో.
పేరు పేరు ధన్యవాదాలు నా ధన్యవాదాలు తెలియజేసి కార్యక్రమం ఇంతటితో ముగుస్తుంది.
ఏ పేపరు?
చైత్ర న్యూస్
వస్తాను వీళ్ళు ఒకసారి.
ఐదు నిమిషాలు పని లేకుండా.